Shre3matrenamaha. నమస్తేనండి. అందరూ బాగుండాలని, ఆ లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మన వీడియోలో మహాభారతం నుంచి నేర్చుకోవలసిన ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాము. హిందువులకు ఎంతో పవిత్రమైన గ్రంథాలైన భగవద్గీత, విష్ణు సహస్రనామ స్తోత్రం కూడా పంచమ వేదమైనటువంటి మహాభారతంలోని భాగాలే. దీనిని బట్టి ఈ కావ్య విశిష్టత ఏంటో అర్థం చేసుకోవచ్చును. పంచమ వేదమైనటువంటి మహాభారతము 18 పర్వాలు, 1,00,000 శ్లోకాలతో ప్రపంచంలోని అతిపెద్ద పద్యకావ్యంలోనూ ఒకటిగా ఖ్యాతికెక్కింది. ఇందులో ఏది ఉందో అది ఎక్కడైనా కూడా ఉంది, ఇందులో లేనిది మరెక్కడా లేదు అని ప్రశస్తి పొందింది. అయితే హిందువులకు ఎంతో పవిత్ర గ్రంథాలైనటువంటి భగవద్గీత, విష్ణు సహస్రనామ స్తోత్రం కూడా ఈ మహాభారతంలోని భాగాలే. దీన్ని బట్టి ఈ కావ్య విశిష్టత ఏంటో మనం అర్థం చేసుకోవచ్చును. దాయాదుల మధ్య ఆధిపత్య పోరు చివరకు కురువంశ వినాశానికి దారితీసింది. అయితే ద్వాపరయుగం నాటి మహాభారతంలో సంఘటనలు, సన్నివేశాలు నేటి కాలానికి అనేక పాఠాలుగా ఉపయోగపడుతుంది. అయితే భారతం నుంచి ముఖ్యంగా 12 విషయాలను గ్రహించాలి. జీవితంలో గెలవడానికి జాలి, దయ, మంచితనం మాత్రమే ఉంటే చాలదని, పరిస్థితులు, సమయాన్ని బట్టి నడుచుకోవాలి అనేది కర్ణుడు పాత్ర తెలియజేస్తుంది. మంచితనానికి, దాన ధర్మాలకి కర్ణుడు మారుపేరుగా నిలిచినా కూడా సమయాన్ని బట్టి నడుచుకోకుండా అధర్మం వైపు నిలబడి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. అంతేకాకుండా చెడు స్నేహము ఊహలకి అందని జీవితం నాశనం చేస్తుందని శకుని ద్వారా వివరించాడు. kouravas తో స్నేహం నటిస్తూనే వారికి కలలో కూడా ఊహించని పరాజయాన్ని మిగిల్చాడు. అలా kouravas నాశనానికి పరోక్షంగా బీజాలు వేసింది కూడా శకునే. అలాంటి వారు నిజ జీవితంలో మనకు ఎదురవుతూ ఉంటారు. అలాంటి వారి ఇచ్చే సలహాల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. భేదాలు చూడని నిజమైన స్నేహము జీవితంలో ఉన్నత స్థానానికి తీసుకువెళ్తుంది అనడానికి శ్రీకృష్ణుడు, కర్ణుడు పాత్రలే ఉదాహరణలు. కురుక్షేత్రంలో pandavas పక్షాన శ్రీకృష్ణుడు, kouravas పక్షాన కర్ణుడు నిలిచి ఏ స్థాయిలో ఉపయోగపడ్డారో తెలిసిందే. కర్ణుడు లేని రారాజు బలము కౌరవసేనకు ధైర్యం ఊహించలేనిది. కుల, మత, పేద, ధనిక భేదాలను చూడకుండా మంచివారితో స్నేహం చేసేవారు ఖచ్చితంగా జీవితంలో విజయాన్ని సాధిస్తారు. అధికం అనేది అత్యంత ప్రమాదకరమైనది అని కౌరవ సంతానం ద్వారా వ్యాసుడు వివరించారు. 100 మంది కుమారులు ఉండటం వల్ల వారిని పెంచడానికి గాంధారికి చాలా కష్టపడింది. మరియు రాజ్యాన్ని బిడ్డలకి సమానంగా పంచడము, వారి బాగోగులు చూస్తూ క్రమశిక్షణతో పెంచడం చాలా కష్టంగా ఉండేది. అలాగే duryodhana డి కోపము, అధికమైన రాజ్యకాంక్ష కారణంగా kouravas నాశనం అయ్యారు. కాబట్టి అన్ని చోట్ల కూడా ముఖ్యంగా చెడు పక్షాన అధికం అనేది అత్యంత ప్రమాదకరమని తెలుస్తుంది. ఎవరి పనులు వారే చూసుకోవడము వల్ల అత్యంత క్లిష్ట సమయంలో ఉపయోగపడతాయని pandavas ఉదాహరణ. అరణ్యవాసము, అజ్ఞాతవాసం సమయంలో pandavas గతంలో నేర్చుకున్నటువంటి ఇంటి వంట పనులు ఉపయోగపడ్డాయి. అలాగే మనిషికి కూడా అవసరాల కోసం కొన్ని పనులు నేర్చుకోవాలి. సంబంధించిన దానికోసం ఎంత కష్టమైనా కూడా పోరాడాలని pandavas దృఢవైఖరి తెలియజేస్తుంది. మరియు kouravas పోల్చుకుంటే pandavas సైన్యం చాలా తక్కువ అయినా కానీ pandavas ఆత్మవిశ్వాసము, చిత్తశుద్ధితో పోరాటం చేసి విజేతలుగా నిలిచారు. పిల్లల పట్ల అతి ప్రేమ నష్టాన్ని కలిగిస్తుంది అనడానికి ధృతరాష్ట్రుడే ఉదాహరణ. ఒకవైపు బిడ్డల మీద ప్రేమ, ఇంకొక వైపు తను నమ్ముకున్న సిద్ధాంతాల మధ్య ధృతరాష్ట్రుడు నలిగిపోయాడు. అలా కొడుకుల వినాశనం తెలిసిన వారు చేస్తున్న దురాగతాలను ఆపలేకపోయాడు. ఒకవేళ ధృతరాష్ట్రుడు తన బిడ్డల మీద అంత ప్రేమను పెంచుకోక క్రమశిక్షణలో పెట్టి ఉంటే విషయం అంతవరకు వెళ్ళేది కాదేమో. ఎవరి మీద అయినా కూడా అతి ప్రేమ, అతి నమ్మకము నాశనానికి, మోసానికి దారితీస్తాయి. విద్యను జీవితాంతం నేర్చుకోవడమే ఉత్తమ బహుమతి అనడానికి arjuna డే ఉదాహరణ. జీవితం ఆసాంతం కూడా విద్యలు నేర్చుకుంటూనే ఉన్నాడు. ద్రోణాచార్య నుంచి అస్త్ర విద్యలు, ఇంద్రుడి నుంచి దైవ సంబంధ ఆయుధాల ప్రయోగము మరియు మహాదేవుడి నుంచి పాశుపతాస్త్రము, యుధిష్ఠిరుడు, కృష్ణుడు నుంచి రాజనీతులను ప్రతి దశలోనూ అభ్యసించడమే arjuna డికి ఒక ప్రత్యేక స్థానం దక్కింది. నిత్యము నేర్చుకోవడం వలన ఖచ్చితంగా విజయం వరిస్తుంది. కొన్నిసార్లు శత్రువులు కూడా మిత్రుల రూపంలో ఎదురవుతారు అనేది ఈ పాత్రలే నిదర్శనము. విదుర, ద్రోణ, భీష్ములు kouravas పక్షాన ఉన్నా కూడా వారిలో అనేక మంది pandavas సహాయపడ్డారు. రహస్యంగా pandavas ఎంత సహాయం చేశారో, ఇక విదురుడు kouravas ప్రతి అడుగు కూడా pandavas మోసుకొచ్చిన వాడే. మహిళలను ఆపదల నుంచి కాపాడాలని, అలా కాకపోతే అనర్థాలకు దారితీస్తుంది అనేది ద్రౌపది వస్త్రాపహరణమే ఉదాహరణ. అత్యంత బలవంతులు, శూరులు అయి ఉండి కూడా నిండు సభలో ద్రౌపదికి జరిగిన అవమానాన్ని అడ్డుకోలేకపోయారు. మిడిమిడి జ్ఞానం పనికిరాదు అని అంటారు. ఇది అత్యంత ప్రమాదకరము. పద్మవ్యూహంలోనికి వెళ్ళడమే కానీ పడడం తెలియక తనకున్న అర్ధజ్ఞానంతో అభిమన్యుడు లాంటి మహావీరుడే నేల కొరికాడు. కనుక ఏ పనిని అయినా కూడా పూర్తిగా తెలుసుకున్న తర్వాతే మొదలు పెట్టాలి. అలా కాకపోతే ఆ పనిని మధ్యలోనే వదిలేయాల్సి వస్తున్న పరిస్థితి వస్తుంది. స్త్రీని అవమానించరాదు అనే సత్యము భారతంలోని ప్రధానాంశము. కేవలం తనకు జరిగిన అవమానం వల్ల ద్రౌపది కౌరవులపై పెంచుకున్న కోపము చివరికి వారిని సామ్రాజ్యాన్ని నామరూపాలు లేకుండా చేసింది. కనుక స్త్రీలు దేవతలతో సమానము. వాళ్ళను అవమానించడం చాలా ఘోర తప్పిదము. మహాభారతంలో విదురుడు ధర్మశాస్త్రంలోనూ రాజనీతిలోనూ బాగా ఆరితేరినవాడు. కోపతాపాలు ఈర్ష్యాసూయలు లేని మహాత్ముడు మరియు పెద్దలందరి చేత మంచివాడు అనిపించుకున్నాడు. ధృతరాష్ట్ర మహారాజుకు మహామంత్రిగా పనిచేశాడు. విదురుడికి సాటి వచ్చే విజ్ఞానవంతుడు, ధర్మనిష్ఠుడు ముల్లోకాలను కూడా ఎవరూ లేరు. అయితే pandavas తో జూదం ఆడటానికి duryodhana తన తండ్రి అనుమతి కోరినప్పుడు విదురుడు ధృతరాష్ట్రుని చేతులు పట్టుకుని, మహారాజా, మీరు ఈ జూదానికి ఒప్పుకోవద్దు. ఈ జూదం వల్ల అన్నదమ్ముల మధ్య విరోధం వస్తుంది మరియు కౌరవ రాజ్యానికే దీనివల్ల ముప్పు కలుగుతుంది అని ఎన్నో విధాలుగా చెప్పాడు. ధృతరాష్ట్రుడికి విదురుడి మీద అపారమైన నమ్మకము. అందుచేత అతను చెప్పిన మాటలు విని కొడుకుతో, అబ్బాయి, ఈ జూదం మనకు వద్దు, పాచికలతో పరాచికాలు కాదని చెబుతూ ఉన్నాడు. అతడు ఏది చెప్పినా కూడా మన మేలు కోరి చెబుతాడు. అతడు చెప్పిన ప్రకారం చేస్తే మనకు శుభం కలుగుతుంది. బుద్ధిలో బృహస్పతి లాంటి వాడు, జరిగింది జరగబోయేది అన్నీ కూడా చెప్పగలడు. కనుక ఈ జూదం వల్ల మీ అన్నదమ్ముల మధ్య తగాదా వస్తుంది అని విదురుడు చెబుతున్నాడు. అది రాము నాకిష్టం లేదు అని శతవిధాలుగా చెప్పాడు. కానీ అవేవీ కూడా దుర్యోధనుడి చెవికెక్కలేదు. కుమారుడి మీద గల మితిమీరిన ప్రేమ కొద్దీ ధృతరాష్ట్రుడు చివరికి తప్పనిసరై అతను జూదమాడటానికి సరేనన్నాడు. తర్వాత విదురుడు చెప్పినట్లే జరిగింది. కౌరవ వంశమంతా కూడా నాశనమైంది. చెట్టుకొకరు పుట్టకొకరు అయ్యారు. ఇంతకీ విదురుడు ఎవరు అంటే, దూరంగా ఒక వనంలో ఆశ్రమం కట్టుకుని మాండవ్య మహాముని జీవిస్తూ ఉండేవాడు. ఒక రోజున ఆయన తన ఆశ్రమం వెలుపల తపస్సు చేసుకుంటూ ఉండగా కొందరు దొంగలు అటువైపుగా వచ్చారు. వారిని కొందరు రాజభటులు తరుముకొచ్చుస్తూ ఉన్నారు. అలా వారిని తప్పించుకునేందుకు దొంగలు మాండవ్యముని ఆశ్రమంలోనికి చొరబడ్డారు. దోచుకు వచ్చిన సొమ్ములన్నీ కూడా ఓ మూల పడేసి మరో మూల వాళ్ళు దాక్కున్నారు. రాజభటులు దొంగలు పారిపోయిన జాడ కనిపెట్టి ఆ దారినే ఆశ్రమం వద్దకు వచ్చారు. అక్కడ తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి మాండవ్యముని కనిపించాడు వాళ్ళకి. ఏమయ్యా, ఇప్పుడే దొంగలు ఇటుగా వచ్చారే, నువ్వేమైనా చూసావా? వాళ్ళు ఎటు వెళ్ళారు అని అడిగారు. అప్పుడు ధ్యానంలో నిమగ్నమైనటువంటి మాండవ్య మహాముని బదులు చెప్పలేదు. రాజభటులు మళ్ళీ గట్టిగా అడిగారు. అయినా కూడా సమాధానం లేదు. ఇంతలో కొందరు రాజభటులు ఆశ్రమంలోనికి వెళ్ళి సోదా చేయడం మొదలుపెట్టారు. అలా లోపల ఒక మూల దొంగలెత్తుకొచ్చిన నగలు, డబ్బు కనిపించాయి. మరో మూల దొంగలు కూడా కనిపించారు. రాజభటులు అనుకున్నారు, ఓహో ఇదా కదా, ఈ బ్రాహ్మణుడు కపట సన్యాసన్నమాట, దొంగల నాయకుడు, బహు గొప్పగా మునివేషం వేసుకుని ఉలక్కుండా పలక్కుండా ఉన్నాడు. ఇతడి సలహా మీదనే ఈ దొంగతనం జరిగి ఉంటుంది అని రాజభటులు తీర్మానించుకుని వాళ్ళ చేతులకు బేడీలు వేశారు. అప్పుడు వెంటనే ఈ విషయం రాజుగారికి చెప్పారు. రాజుగారికి చాలా కోపం వచ్చింది. కపట సన్యాసిని వెంటనే శూలానికి గుచ్చి కొంత వెయ్యండి అని ఆజ్ఞాపించాడు. అలా రాజుగారి ఆజ్ఞ ప్రకారము మాండవ్యుణ్ణి శూలానికి గుచ్చి ఆశ్రమంలో దొరికిన సొమ్మంతా కూడా రాజుగారికి అప్పగించారు. అయితే ఇంత జరుగుతున్నా కూడా దొంగలు నోరు మెదపలేదు. కానీ మాండవ్యముని ధ్యానంలో ఉండటం వల్ల శూలం పోట్లు ఆయనను ఏమీ చెయ్యలేకపోయాయి. ప్రాణం నిలిచే ఉంది. అడవిలో ఉన్న మునులందరికీ కూడా ఈ విషయం తెలిసి ఆయనను చూడ్డానికి వచ్చారు. ఇంతకీ ఘోరానికి ఒడిగట్టింది ఎవరు మహానుభావ అని దుఃఖిస్తూ అడిగారు. ఎవరని చెప్పను నాయనా, ఎవరి ధర్మం వాళ్ళు నెరవేర్చారు. రాజభటులు పట్టుకున్నారు. రాజుగారు నాకు ఈ శిక్ష విధించారు అని మాండవ్యముని సమాధానం చెప్పారు. శూలానికి వేలాడుతూ ఉన్నటువంటి మనిషి అన్నము నీళ్లు లేకపోయినా కూడా ఇంకా అలాగే ప్రాణాలతో బతికి ఉండటము రాజుగారికి ఆశ్చర్యాన్ని కలిగించింది. ముని మహనీయుడు అని గ్రహించాడు. అలా వెంటనే ఆయన్ను శూలం నుంచి దింపమని భటులను ఆజ్ఞాపించాడు. మహాముని కాళ్ళ మీద పడి క్షమించమని వేడుకున్నాడు. అయితే ఇంత జరిగినా కూడా మాండవ్యమునికి రాజుగారి మీద కోపం రాలేదు. తిన్నగా యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి, స్వామి, ఇంతటి కఠిన శిక్షను నాకెందుకు విధించారు అని అడిగాడు. అప్పుడు యమధర్మరాజు మాండవ్యునికి కలిగిన కష్టానికి వివరిస్తూ, ముని, మీరు చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు పక్షులను తుమ్మెదలను హింసించారు. పాపం ఎంత కొద్దిగా చేసినా కూడా దాని ఫలం చాలా ఎక్కువగా అనుభవించాలి అని అన్నాడు. పసితనంలో తెలియక చేసిన తప్పుకి ఇంత పెద్ద శిక్ష విధిస్తావా? సరే, నువ్వు చేసిన పాపానికి భూలోకంలో జన్మించు అని ముని యమధర్మరాజుని శపించాడు. ఆ విధంగా ధర్మదేవత మాండవ్యముని శాపం వల్ల అంబాలిక దగ్గర ఉన్న దాసీ వనిత కడుపున పుట్టాడు. అతడే విదురుడు.
ధర్మదేవత అవతారమే ధర్మ కోవిదుడై విదురుడని పెద్దలు చెబుతారు. మహాభారతంలోని కథలన్నీ కూడా చాలామందికి తెలుసు. అలాగే కొన్ని వెలుగులోనికి రాని కథలు కూడా ఉన్నాయి. వాటిలో కొన్ని ఇప్పుడు తెలుసుకుందాము. మహాభారతంలో లేనిది ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ప్రపంచంలో జరిగేవన్నీ కూడా మహాభారతంలో ఉన్నవే. అయితే పంచమవేదమైన మహాభారతం గురించి పండితులు ఇలాగే చెబుతారు. భారతంలో కథలన్నీ కూడా చాలామందికి తెలుసు. అలాగే కొన్ని వెలుగులోనికి రాని కథలు కూడా ఉన్నాయి. ఏంటి అంటే భీష్ముడి బంగారు బాణాలు. భీష్ముడు, ద్రోణాచార్యుడు వంటి వీరాది వీరులు kouravas వైపు పోరాడుతూ ఉన్నా కూడా దుర్యోధనునికి గెలుపుపై ధీమా లేదు. అయితే ఒక రాత్రి భీష్ముడి దగ్గరకు వెళ్ళి మీరు పాండవపుత్రుల మీద ప్రేమతో యుద్ధం సరిగా చేయడం లేదు అంటూ నిందిస్తూ ఉంటాడు. దాంతో కోపానికి గురైనటువంటి భీష్ముడు 5 బంగారు బాణాలను పట్టుకుని మంత్రాన్ని జపిస్తాడు. ఆ 5 బాణాలతో పంచపాండవులని వధిస్తాను అని ప్రతిజ్ఞ చేస్తాడు. దుర్యోధనుడు ఆ 5 బాణాలను ఆ రాత్రికి తన దగ్గరే ఉంచుకుంటాను అని, ఉదయాన యుద్ధ సమయానికి ఇస్తాను అని చెప్పి తీసుకువెళ్ళిపోతాడు. అంతకుముందు జరిగిన సంఘటనలో అర్జునుడిని దుర్యోధనుడు ఒక వరాన్ని కోరుకోమని అడుగుతాడు. ఏంటి అంటే pandavas జూదంలో ఓడిపోయి అరణ్యవాసం చేస్తూ ఉన్నప్పుడు ఒకసారి అదే అటవీ ప్రదేశానికి దుర్యోధనుడు వస్తాడు. అలా ఒక చెరువుకి పక్క pandavas, దుర్యోధనుడు టెంట్లు వేసుకుని ఉంటారు. అలా ఆ చెరువులో గంధర్వులు నివాసం ఉంటూ ఉంటారు. దుర్యోధనుడు ఆ చెరువులో దిగి స్నానం చేస్తూ ఉంటే గంధర్వులు అతన్ని బంధిస్తారు. అప్పుడు arjuna డు వారి నుంచి దుర్యోధనుడిని రక్షిస్తాడు. తనను కాపాడినందుకు దుర్యోధనుడు arjuna ని ఏదైనా వరాన్ని కోరుకోమంటాడు. అప్పుడు arjuna డు అవసరం వచ్చినప్పుడు అడుగుతాను అని చెబుతాడు. భీష్ముడి బాణాలను దుర్యోధనుడు తన గదికి తెచ్చుకున్న రాత్రి arjuna డు, కృష్ణుడు యుద్ధం గురించి చర్చిస్తూ ఉంటారు. సర్వాంతర్యామి అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడికి బాణాల గురించి దివ్య దృష్టి ద్వారా తెలిసిపోతుంది. అప్పుడు arjuna డితో ఒకప్పుడు దుర్యోధనుడు నీకిస్తాను అన్న వరాన్ని కోరుకునే సమయం వచ్చింది అని చెబుతాడు. బంగారు బాణాల్ని అడిగి రమ్మని దుర్యోధనుడి దగ్గరికి పంపిస్తాడు. క్షత్రియుడిగా దుర్యోధనుడు ఇచ్చిన మాటని నిలబెట్టుకుని బాణాల్ని ఇచ్చేస్తాడు. తిరిగి భీష్ముడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ మంత్రించిన బాణాల్ని ఇవ్వమని కోరుతాడు. అసాధ్యమని చెబుతాడు భీష్ముడు. pandavas ల్లో వీరుడు arjuna డే కావచ్చు, కానీ విజ్ఞానవంతుడు మాత్రము సహదేవుడు. అయితే ఆ తెలివితేటలు తండ్రి panduraju నుంచి వచ్చాయి. panduraju కి భూత, భవిష్యత్తు, వర్తమాన కాలాల్లో ఏం జరుగుతుందో ముందే తెలిసిపోతుంది. అలా panduraju మరణానికి చేరువగా ఉన్నప్పుడు కొడుకులను పిలిచి తన మెదడుని సమభాగాలుగా చేసుకుని తినమంటాడు.
pandavas లో నలుగురు మాత్రము ఎవరు ముందుకు రారు. కేవలం సహదేవుడు మాత్రమే ముందుకు వచ్చి ఆ మెదడును తింటాడు. పాండురాజుకున్నటువంటి శక్తులన్నీ కూడా సహదేవుడికి వచ్చేస్తాయి. జ్యోతిష్యంలో కూడా దిట్ట. అతనికి భవిష్యత్తులో జరిగే కురుక్షేత్ర యుద్ధం గురించి ముందే తెలుసు. అయినా కూడా ఏమీ ఎరగనట్లుగానే ఉంటాడు. శకునికి సహదేవుడి శక్తుల గురించి తెలుసు. అందుకే duryodhana ని కురుక్షేత్ర యుద్ధానికి ముహూర్తం పెట్టించుకోమని సహదేవుడి దగ్గరికే పంపుతాడు. అయితే duryodhana డే తమ మొదటి శత్రువు అన్న సంగతి తెలిసి కూడా నిజాయితీ మంచి ముహూర్తాన్నే నిర్ణయిస్తాడు. మహాభారతంలో ఇరవనుడి ఆత్మ సంతర్పణ గురించి తెలుసుకుందాము. తండ్రి విజయాన్ని కోరుతూ తనని తాను కాళీమాతకి బలిచ్చుకున్నవాడు ఇరవనుడు. ఇతడు arjuna కి ఉలూచికి పుట్టిన కొడుకు. కురుక్షేత్ర యుద్ధంలో pandavas విజయం కోసము కాళీమాతకి పూజ చేస్తాడు. అలా తనని తాను ఆత్మసంతర్పణ ఇచ్చుకునే ముందు పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. భర్త చనిపోతాడు అని తెలిసి ఏ అమ్మాయి పెళ్లికి ముందుకు వస్తుంది? అందుకే కృష్ణుడు మోహిని అవతారాన్ని అమ్మాయిలా మార్చి అతనితో పెళ్లి చేస్తాడు. తర్వాత ఇరవనుడు చనిపోతాడు. ధృతరాష్ట్రుడికి 100 మంది కుమారులే కాక 101వ కొడుకు కూడా ఉన్నాడు. ధృతరాష్ట్రుడికి 100 మంది కొడుకులు, ఒక కుమార్తె అని మనకందరికీ కూడా తెలుసు. కానీ అతనికి 101వ మంది కుమారులు. 100 మంది గాంధారికి పుడితే ఒక కొడుకు మాత్రము ఒక దాసీకి జన్మిస్తాడు. గాంధారి గర్భవతి అని తెలిసాక ధృతరాష్ట్రుడికి సేవలు చేసేందుకు సౌవలి అనే దాసిని నియమిస్తారు. అలా అందమైన ఆ దాసిని చూసి మోహిస్తాడు ఆ రాజు. వారిద్దరికీ పుట్టినవాడే యుయుత్సు. మహాభారత యుద్ధంలో వేల ఏళ్ల క్రితం జరిగిన కురుక్షేత్ర సమరంలో అందరూ రాజులు pandavas వైపో లేదా kouravas వైపో పోరాడారు. కానీ ఉడిపి రాజు మాత్రము ఎటూ మద్దతు తెలుపకుండా తటస్థంగా ఉండిపోయాడు. అతడు శ్రీకృష్ణునితో యుద్ధంలో పాల్గొన్న వారికి రోజూ కూడా ఆహార పానీయాలు అవసరము. అలా వాటన్నింటినీ కూడా నేను అమరుస్తాను అని చెబుతాడు. అలా 18 రోజుల పాటు ఇరువైపులా సైనికుల భోజనాలను తానే ఏర్పాటు చేశాడు. అంతేకాదు, ఎప్పుడూ కూడా ఒక్క మెతుకు కూడా వృధా అవ్వకుండా చూసుకునేవాడు. అయితే అదెలా సాధ్యమైందో ఎవరికీ అర్థమయ్యేది కాదు. రోజు వందల మంది సైనికులు చనిపోతూ ఉండేవారు. ఆ లెక్క సరిగ్గా ఎవరికీ తెలియదు. అలాంటిది ఉడిపిరాజు మాత్రము ఎంతమంది సైనికులు బతికి ఉన్నారో వారికి సరిపోయేటట్లుగానే ఆహారం వండించేవాడు.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.